ఎందుకని నిజాయితీగా ఉన్నవారికే నిందలు ఎక్కువగా వస్తూ ఉంటాయి? మీరు కళ్ళు మూసుకొని ఎప్పుడైతే ఎవరిని నమ్ముతూ ఉంటారో వాళ్లే స్వయంగా మీ కళ్ళు తెరిపించి గుణపాఠాలు చెబుతారు. నిజమేనా? చెడ్డవారికి దగ్గరగా ఉన్నా సరే ఏమీ కాదు, కానీ అవసరాల కోసం వాడుకునే మనిషికి మాత్రం వీలైనంత వరకు మీరు దూరంగా ఉండండి, మీకే మంచిది. మీ గురించి 10 మంది గొప్పగా మాట్లాడుకోవాలి అంటే ముందుగా మీరు 100 మంది గొప్పవాళ్ల గురించి తెలుసుకోవాలి కదా. నీది కానిది నువ్వు ఎంత కావాలి అనుకున్నా సరే నీకు అస్సలు దక్కదు. నీదైనది నువ్వు ఎంత వద్దనుకున్నా, ఎంత దూరంలో ఉన్నా నిన్ను వదిలి వెళ్ళదని గుర్తుపెట్టుకో. మంచితనం అనేది ఒక్కటి ఉంటే చాలు, దాన్ని నిరూపించుకోవడం కోసం కింద మీద నువ్వు అస్సలు పడక్కర్లేదు. అలా పడితే అంతకన్నా మూర్ఖత్వం అనేది ఇంకొకటి లేదు అని గుర్తుపెట్టుకో. కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కలు చిందిస్తేనే కదా చరిత్ర అనేది రాయగలవు. నీకు విలువ లేని చోట నువ్వు ఎంత సులభమైన పనైనా సరే నీకు భారంగానే అనిపిస్తుంది. నీకు విలువ ఇచ్చే చోట మన శక్తికి మించిన పనైనా సరే ఇష్టంగానే సులువుగా అనిపిస్తుంది. ఒక మనిషి యొక్క మనసు అనేది ఎంత నిర్మలంగా ఉంటే అతని జీవితం కూడా అంత అందంగా ఆనందంగా ఉంటుంది. అప్పులు చేసి గొప్పగా బ్రతికే వాళ్ళకంటే గంజి నీళ్లు తాకి గర్వంగా గౌరవంగా బ్రతికే వాళ్లే నిజమైన గొప్పవారు. అందరూ నీతో చివరిదాకా ఉండాలని ఏమీ రూల్ లేదు కదా. ఎవరి ప్రయాణం వాళ్ళది. వారితో ఉన్నంతసేపు ఆనందంగా ఉండటమే వివేకం. ఏదీ కూడా ఈ లోకంలో అస్సలు శాశ్వతం కాదని తెలుసుకో. మిమ్మల్ని మీరు అస్సలు ఒత్తిడికి గురి చేసుకోకండి. ఎంతటి కఠినమైన పరిస్థితి అయినా సరే అస్సలు మారిపోక తప్పదు అని గుర్తుపెట్టుకో. నీలో ఏ శక్తి కూడా అలానే ఏ సామర్థ్యం లేకపోయినా ఏం పర్వాలేదు, కానీ సోమరితనాన్ని మాత్రం అస్సలు దగ్గరకు రానివ్వకండి. సోమరిపోతులు దేన్ని కూడా అస్సలు సాధించలేరు. మీ గతం గురించి అస్సలు తవ్వుకోవద్దు. అలానే మీ భవిష్యత్తు గురించి కలలు కనద్దు. కేవలం వర్తమానంపైనే దృష్టిని కేంద్రీకరించండి. అర్థమైందా? నిన్ను నువ్వు ప్రశ్నించకపోతే సమాధానం అనేది అస్సలు దొరకదు. అలానే నువ్వు ప్రయత్నించకపోతే కోరుకున్నది నీకు దక్కదు. నిజమేనా? అందుకే ఆత్మవిశ్వాసంతో ముందుకి అడుగు వేయండి. అంతా శుభమే జరుగుతుంది. మనిషిలో లోపాలు ఉంటే ఎలాగైనా సరే సరిచేసుకోవచ్చు. కానీ మనసులో లోపాలు ఉంటే మాత్రం వాటిని సరిచేయడం అనేది అసాధ్యమని గుర్తుపెట్టుకో.
కొన్నిసార్లు నువ్వు నెగ్గాలి అంటే కొన్ని చోట్ల తగ్గాలి, ఇంకొన్నిసార్లు తెగించి ముందుకు వెళ్ళాలి. ఎదుటి వాళ్లలో లోపాలను మాత్రమే చూసేవాళ్ళకి ఈ ప్రపంచంలో ఎక్కడా కూడా మంచితనం అనేది అస్సలు కనిపించదు. మీ గురించి అందరూ కూడా మంచిగా అనుకుంటున్నారా లేదా అని మాటి మాటికి తెలుసుకోవడం కూడా ఒక మానసిక లోపమే కదా. ఆలోచించు, నీకే తెలుస్తుంది. సుత్తితో ఒకే ఒక్క దెబ్బ కొట్టగానే బండరాయి అనేది ముక్కలైపోదు కదా. దెబ్బ వెనక దెబ్బ వేస్తూనే ఉండాలి. అలానే ఒక్క ప్రయత్నంలోనే విజయం అనేది నీ సొంతమవదు. దానికి విరామం లేని ప్రయత్నం అనేది ఖచ్చితంగా కావాలని తెలుసుకో. బ్రతుకు అనేది మన ఇంటి కిటికీ లాంటిది. తెరిస్తే వెలుగు, లేదంటే చీకటే కదా. అలానే శ్రమిస్తేనే సుఖం, లేదంటే అంతా దుఃఖమే కదా. అంతా నీ చేతుల్లోనే ఉంటుందని గుర్తుపెట్టుకో. మీ విజయాన్ని అడ్డుకునేది మీలోని ప్రతికూల ఆలోచనే అని కింద పడ్డామని నీ ప్రయత్నాన్ని ఆపేస్తే చేసే పనిలో ఎప్పటికీ కూడా అస్సలు విజయాన్ని సాధించలేవు. అర్థమైందా? వైఫల్యంతో వెనుతిరిగే వాళ్ళు కొందరు, పట్టుదలతో అక్కడి నుండే మొదలు పెట్టేవాళ్ళు ఇంకొందరు. ఎక్కడ మొదలు పెట్టామన్నది ముఖ్యం కాదు, ఎక్కడ ముగించామన్నదే ఇక్కడ ముఖ్యమని తెలుసుకో. గమ్యం లేకుండా అస్సలు ప్రయాణం చేయకండి. గమ్యం చేరాక ప్రయాణాన్ని అస్సలు మర్చిపోకండి. అర్థమైందా? ఎంత సున్నితమైన దారమైనా సరే తానంతటా అదే తెగిపోదు కదా. ఎవరో ఒకరు ఏదో వైపు లాగితే తప్ప. అలానే ఎంత గొప్ప బంధమైనా సరే దానంతట అదే విడిపోదు, మూర్ఖంగా ఎవరో ఒకరు తెంచుకోవాలని ప్రయత్నిస్తే తప్ప. ప్రతి ఒక్కరూ కూడా చెప్పేది ఒక్కసారి జాగ్రత్తగా వినండి. కొందరితోనే మాట్లాడండి. ప్రతి మనిషి అభిప్రాయాన్ని పరిగణించండి. తీర్పుని మాత్రం భద్రపరుచుకోండి. అర్థమైందా? నీకు లేని వాటి కోసం నువ్వు అనుక్షణం పాకులాడుతూ ఉన్న వాటిని వృధా చేసుకోవద్దు. ఎదుటివారు మీకు కోపం తెప్పించే పనులు చేస్తూ ఉన్నారు అని, చేశారు అని మీరు కూడా వాళ్ళకి కోపం తెప్పించే పనులు అస్సలు చేయకండి. ఒకవేళ మీరు అలా చేస్తే మీకు వాళ్ళకి అసలు తేడా ఏముంటుంది చెప్పండి? ఆలోచించండి. విశ్వాసం లేని వ్యక్తి మనసులో నమ్మకం వెతకడం అంటే చీకటిలో నువ్వు దారి వెతకడమే, ఎడారిలో నీరు వెతకడం లాంటిదే. నిరాశ తప్ప ఇంకా ఏదీ నీకు మిగలదు అని నువ్వు గుర్తుపెట్టుకో. మీ సమస్యలకు మించి ఆలోచించడం మానేసి వాటి పరిష్కారం యొక్క మార్గాలను గురించి ఆలోచించడం నువ్వు మొదలుపెట్టినప్పుడే కదా నువ్వు అభివృద్ధి చెందగలవు.
చెయ్యి జారిన బంధం, అలానే నోరు జారిన మాట ఎప్పటికీ కూడా తిరిగి రావు అని నువ్వు గుర్తుపెట్టుకో. అందుకే మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడండి. నువ్వు అనుకున్నది సాధించాలి అంటే తీవ్ర తపనే కాదు, ఎంతో ధైర్యం కూడా నీకు ఉండాలి. మీకు గెలవాలన్న తపన, అలానే గెలవగలను అన్న నమ్మకం, నిరంతర సాధన, ఈ మూడు ఉంటే గనుక ఈ ప్రపంచంలో నువ్వు దేన్నైనా సరే సులువుగా సాధించగలవు. ఇక దానం చేయలేనటువంటి ధనవంతుడి కన్నా దానం చేసే దానగుణమున్న బిచ్చగాడే మేలు కదా. నిజమేనా? మీ చేతికి ఉన్న 5 వేళ్ళు సమానంగా ఎలా అయితే ఉండవో అలానే ఈ లోకంలో ఉన్న అందరు వ్యక్తులు కూడా ఒకేలా ఉండరు కదా. మీకు నచ్చలేదా? నచ్చకపోతే మనసులో నవ్వుకొని వదిలేయండి. అంతే తప్ప అందరినీ మార్చాలి, మారాలి అని అనుకోవడం మీ మూర్ఖత్వమే అవుతుంది. కష్టపడడానికి ఇష్టపడేవాడిని అదృష్టం ఎప్పుడు కూడా వదిలి వెళ్ళదు. కూర్చొని కన్నీళ్లు కార్చడం కంటే కష్టపడి చెమటను నువ్వు చిందిస్తే విజయం కూడా నీ బానిస అవుతుంది అని గుర్తుపెట్టుకో. మిమ్మల్ని అపార్థం చేసుకొని నిందించే ప్రతి ఒక్కరికి కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం అస్సలు లేదు. అర్థం లేని మాటలకు అలానే ఎప్పుడూ కూడా నువ్వు ఎప్పుడూ బాధపడకూడదు అని నీ మనసుకు నువ్వు చెప్పుకుంటే చాలు. నటించడం తెలిసిన వాళ్ళకి ప్రాణం పోయేంత వరకు ప్రేమించడమే రాదు. అదే ప్రేమించడం తెలిసిన వాళ్ళకి ప్రాణం పోతుందన్నా సరే అస్సలు నటించడం రాదు. ఎక్కువగా దేనికోసమూ వేచి చూడకండి. సమయం అనేది ఎప్పుడు కూడా పూర్తిగా మనకి అనుకూలంగా అస్సలు ఉండదు అని గుర్తుపెట్టుకో. అహంకారం అనేది నీలో పెరిగే కొద్దీ పతనం అనేది నీకు ప్రారంభమవుతూ ఉంటుంది. అధికార హోదా చూసి నీకు వచ్చే మర్యాదలు అలానే పొగడ్తలు శాశ్వతం అనుకుంటే అది నీ పొరపాటే అవుతుంది. అర్థమైందా? నువ్వు అర్థం చేసుకుంటే కోపం కూడా అర్థవంతమైంది. అదే నువ్వు అపార్థం చేసుకుంటే నిజమైన ప్రేమ కూడా అర్థం లేనిదే అవుతుంది. గుర్తుపెట్టుకో. అందమనేది నవ్వే పెదవుల్లో ఉండదు. బాధని నువ్వు దాచుకునే హృదయంలో ఉంటుంది అసలు సిసలైన అందమనేది. అర్థమైందా? అందమనేది అవమానించే గుణంలో ఉండదు, ప్రేమతో ఆదరించే గొప్ప మనసులో ఉంటుంది. గుర్తుపెట్టుకో. అందమనేది శరీరానికి సంబంధించింది కాదు, స్వచ్ఛమైన మనసుకు సంబంధించింది అని తెలుసుకో.
ఇక సమయం ఉన్నప్పుడు ఎవరైనా సరే నీతో ఖచ్చితంగా మాట్లాడతారు. కానీ సమయం లేకపోయినా సమయాన్ని కల్పించుకొని మరీ మాట్లాడే వాళ్ళకే కదా మీపై ఎక్కువగా ప్రేమ ఉంటుంది. అలాంటి వాళ్ళని మీరు పొరపాటున కూడా అస్సలు వదులుకోకండి. బంధం అనేది నీతో బలంగా ఉండాలి అంటే ప్రేమను మాత్రమే నువ్వు అందిస్తే సరిపోదు, నమ్మకాన్ని కూడా ఇవ్వాలి కదా. కేవలం ఊహలతోనే సమయం గడిపితే అస్సలు ప్రయోజనం ఉండదు. ఎందుకంటే నారు పోసినంత మాత్రాన పంట అనేది పండదు కదా. నువ్వు దాచిన ధనం నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. కానీ నువ్వు చేసిన దానం మాత్రం నిన్ను ధర్మాత్ముడిగా మారుస్తుంది అని అస్సలు మర్చిపోకు. ఈ ధనం అనేది కాటి వరకే వస్తుంది, కానీ ధర్మం అనేది నిన్ను దైవ సన్నిధికి చేరుస్తుంది అని నువ్వు గుర్తుపెట్టుకో. అర్థమైందా? గాయపరిచింది అని గతాన్ని, కలిసి రావడం లేదు అని కాలాన్ని ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు నిందించకూడదు. ప్రతి నదికి కూడా ఒక మలుపులాగా ప్రతి జీవితానికి ఒక గెలుపు అనేది తప్పకుండా రాసిపెట్టి ఉంటుంది. ఆ సమయం కోసం నువ్వు అన్వేషిస్తూ సాగిపోవడమే కదా అసలు జీవితం అంటే. అర్థమైంది కదా? ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఇతరుల్ని ఎప్పుడూ కూడా నిందించకుండా మీ కాళ్లపై మీరు ఎప్పుడైతే సొంతంగా నిలబడి జీవించగలరో, మీ కష్టం చేసుకొని మీరు నిలబడతారో, అప్పుడు మీ జీవితం అనేది ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.